మన పురాణాల ప్రకారం యుగాలు 4. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ 4 యుగాలను కలిపి ఒక మహాయుగంగా పిలుస్తారు. ప్రతి యుగంలోనూ భగవంతుడు దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కొరకు ఒక్కొక్క అవతారాన్ని ఎత్తుతూ ధర్మాన్ని పరిరక్షిస్తూ ఉంటాడు. యుగాల్లో చివరిదైన కలియుగం గురించి భాగవతం మరియు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో విపులంగా వర్ణించబడి ఉంటుంది. కలియుగం ఎలా అంతరించిపోతుంది, యుగాంతంలో ఎలాంటి విపరీతాలు సంభవిస్తాయి, శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో వచ్చి కలిపురుషుణ్ణి ఎలా సంహరిస్తాడు, ఇలా ప్రతిదీ ఈ గ్రంథాల్లో చెప్పబడి ఉంటుంది. కలియుగాంతం చివరిలో ధర్మం పూర్తిగా క్షీణించిపోతుంది. డబ్బు, అధికారం చుట్టూనే ప్రపంచం మొత్తం తిరుగుతుంది. మానవత్వం మంట కలిసిపోతుంది. డబ్బు ఉన్న వారిదే రాజ్యం అవుతుంది. స్త్రీ పురుషులు వావి వరసలు మర్చి పూర్తిగా కట్టు తప్పి ఇతరులతో విచ్చలవిడిగా సంగమిస్తూ ఉంటారు. వాతావరణ మార్పులతో మంచు కరిగిపోయి భూమి కొద్ది కొద్దిగా సముద్రంలోకి జారిపోతుంది. అగ్ని పర్వతాలు ఉన్నట్టుండి బద్దలవుతాయి. అతివృష్టి, అనావృష్టిలతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడతారు. నదులు ఇంకిపోయి తాగడానికి గుక్కెడు నీరు లేక జీవజలం ఒక్కొక్కటిగా అంతరించిపోతుంది. పాలకులు కన్ను మిన్ను కారక అరాచకంగా వ్యవహరిస్తూ ఉంటారు. కులమతాలు పెరిగి ఒకరినొకరు కొట్టుకు చస్తారు. దేశాల మధ్య ఆధిపత్యం కోసం ఒకరి మీద ఒకరు యుద్ధాలు చేసుకుంటూ ఉంటారు. ఆకాశం నుండి ఉన్నట్టుండిగా ఉల్కలు రాలిపడతాయి. నక్షత్రాల వెలుగు తగ్గుతుంది. సూర్యచంద్రులు గతి తప్పుతారు. సూర్యుడు కొద్ది కొద్దిగా భూమిని తన వైపుకు లాక్కుంటూ సౌర తుఫానుతో విరుచుకుపడుతూ ఉంటాడు. ఆ సమయానికి భూమి మీద సగం జీవరాశి అంతరించిపోతుంది. ఇంకా ఈ భూమి మీద మిగిలి ఉన్న వారి ప్రవర్తన మరింత విపరీతంగా తయారవుతుంది. మనుషుల యొక్క ఆయు ప్రమాణం 100 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాలకు పడిపోతుంది. ఆడవారు 8 సంవత్సరాలకే గర్భం దాల్చుతారు. మానవుల్లో దైవ చింతన పూర్తిగా నశిస్తుంది. దేవుని నుంచి పూజలు జరగక దేవాలయాల మీద ధర్మం గట్టు తప్పి అధర్మం వికృత నృత్యం చేస్తున్నప్పుడు దుష్టులను అంతం చేయడానికి, ధర్మాన్ని పరిరక్షించడానికి శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో హిమాలయాల్లో ఉన్న సంబల నగరంలో ఆవిర్భవించి దుష్ట శిక్షణ చేసి పుణ్యాత్ములను రక్షిస్తూ చివరిగా కలిపురుషుణ్ణి అంతం చేస్తారు. దానితో కలియుగం అంతమవుతుంది. కలియుగం అంతమైనప్పుడు ఈ భూమి మీద పెద్ద ప్రళయం సంభవించి భూమి మొత్తం కూడా సముద్రంలో మునిగిపోతుంది. ఆకాశం నుండి గ్రహశకలాలు దాడి చేస్తాయి. సముద్రం మొత్తం అల్లకల్లోలంగా మారుతుంది. ఇలా ఒక మహాయుద్ధం పూర్తవడంతో శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సముద్రంలో మునిగిపోయిన భూమిని, వేదాలను కాపాడి సత్యయుగానికి బాటలు వేస్తాడు. దీంతో సత్యయుగం ప్రారంభమవుతుంది. సత్యయుగం కలియుగానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. ఈ యుగంలో ప్రజలు పూర్తి దైవ చింతనతో ఉంటూ తమ పనిని తాము చేస్తూ తోటి వారికి కూడా సహాయపడుతూ చాలా ఆనందమైన జీవితాన్ని గడుపుతారు. అంతేకాదు, ఈ యుగంలోని వారికి తిండి, నీరు, బట్ట, గూడు ఇలా వేటికి లోటు ఉండదు. అందరికీ అన్ని పుష్కలంగా దొరుకుతాయి. ఈ యుగంలో మనుషుల సగటు ఆయుర్దాయం 1,00,000 సంవత్సరాలుగా ఉంటుంది. ఎత్తు 11 అడుగుల వరకు పెరుగుతారు. ఎండాకాలం, చలికాలం అనేవి ఉండవు. కేవలం వానాకాలం మాత్రమే ఉంటుంది. వర్షాలు కూడా ఎంతవరకు అవసరమో అంతవరకే కురుస్తాయి. క్రూర జంతువులు మనుషుల మధ్య తిరుగుతూ వారితో కలిసి జీవిస్తాయి. వీటన్నింటినీ కూడా brahmamgaru తన కాలజ్ఞానంలో వివరించడం జరిగింది. Thank you for watching this video. Please subscribe my channel. దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.